ఇది కలింగాయ చెట్టు. ఇది ఇప్పుడు పూత దశలో ఉంది. అవసరమైనప్పుడు ఈ చెట్టు గురించి పూర్తిగా మీకు వివరిస్తాను. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అడవి చెంచుల రోశయ్య అనే నేను అతి ముఖ్యమైన చిట్కాను మీ ముందుకు తీసుకొని వస్తాను. అది ఏమిటంటే, ఉదాహరణకి వేడి చేతం వలన, శీతలం చేతం వలన, కాల ప్రభావం వలన అందరికీ దగ్గు అనేది వస్తూ ఉంటుంది. ఆ దగ్గు వల్ల ఎంత ఇబ్బంది పడతామో మనందరికీ బాగా తెలుసు. అలాంటి దానికి ఒక చిన్న ఉపాయం ఒకటి చెప్తా. అది డైరెక్ట్గా నేనే చేసి చూపిస్తా. లాగు పైకి.
లాగాలనా?
ఊంచి లాగు మావా.
ఇంటికి లేచిపోతారు. కానీ కేట్లాగేది.
తీసినావా? పెట్టేస్తాం. ఈ విధంగా వేడి చేతం వలన, శీతలం చేతం వలన మనకి దగ్గు వచ్చినప్పుడు మనం సిరినాలుక అనేది ఎత్తుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఎత్తుకోవడం వలన మనకి దగ్గు అనేది నయం కావడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పూట ఎత్తుకుంటే చాలు. ఈరోజు తెల్లారితో ఎత్తుకున్నామా, అదేవిధంగా సాయంత్రం ఒక పూట ఎత్తుకోవాలి. అదేవిధంగా మరుసటి రోజు తెల్లారితో ఒక పూట ఎత్తుకుంటే దగ్గు అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. ఇది కష్టం అనుకుంటే మరొక ఉపాయం ఒకటి చెప్తా. అది ఏమంటే, తెల్లగడ్డ ఒక పాయి తీసుకొని బాగా దంచేసి, అదేవిధంగా చింతపండు కొద్దిగా కలుపుకొని, చింతపండు ఈ తెల్లబాయి రెండు మిక్సింగ్ చేసి, ఆ చిరునాలుక ఉంది కదా నాలుక పైన, దానిపైన అంటించినామంటే ఒక మూడు సార్లు ఆ దగ్గు అనేది మనకి నయం కావడం అనేది జరుగుతుంది. అది కూడా మూడు సార్లు చేయాలి.
ఇది కాకుండా ఎన్నో చిట్కాలు ద్వారా మనం దగ్గుని నివారణ చేసుకోవచ్చు. చిన్నదానికి పెద్దదానికి ట్యాబ్లెట్లు వాడేది, హాస్పిటల్కి పోవడం వలన మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. లేనిపోని రోగాలకి మనమే కారణం అవుతాం. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు, వీటి ఉపయోగించి మనం మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలి. ఇదే కాకుండా ఇంకా చాలా చిట్కాలు ఉన్నాయి దగ్గు నివారించడానికి. అది అవసరం వచ్చినప్పుడు నేను మీకు వివరిస్తాను. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.